ఏవీ కి స్వాగతం శంషాబాద్ మండలంలో పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలను మాజీ మంత్రివరలు హరీష్ రావు సబితా ఇంద్రారెడ్డి మరియు కార్తిక్ రెడ్డి సందర్శించడం జరిగింది విద్యార్థులతో మాట్లాడిన మాజీ మంత్రి పురుగుల అన్నం పెడుతున్నారు సార్ అంటూ రోధిస్తున్న విద్యార్థులు ప్రశ్నిస్తే పైపుకు నూనె పెట్టి విపరీతంగా కొడుతున్నారు మేడం కులం పేరుతో దూషిస్తూ అవమాన పురుగులు వస్తున్నాయి తినలేమంటూ చెప్పిన పురుగులు తీసేసి తింటున్నామంటున్నారు నీళ్ళ చారు తినలేకపోతున్నాం కన్నీళ్లు వస్తున్నాయి మేడం బతిమలాడితే తింటే తినండి లేదా చావండి అని బెదిరిస్తున్నారు మేడం అందరూ వచ్చి పర్యవేక్షిస్తున్నారు తప్ప మాకు న్యాయం జరగాలంటూ కోరుతున్నారు వారానికో నెలకు పెట్టాల్సిన గుడ్లు మాంసాహారం సైతం పక్కదారి పట్టిస్తున్నారు మేడం తల్లిదండ్రులకు వివరిస్తే తీసివేస్తాం వెళ్లిపోండి అంటున్నారు మీ వద్ద దుర్వాసన వస్తుంది దూరంగా ఉండాలని ఉపాధ్యాయులు అవమానిస్తున్నారు సన్న బియ్యం లేవు మీకు నూకల బియ్యమే దిక్కు అంటున్నారని వాపుతున్నారు ఏం కాదు రెండు నిమిషాలు ఏం ఏడవద్దు మీరు ఇంత ధైర్యం కొట్లాడి ఎట్లా ఏడుస్తాయి ఇప్పుడు ఏమిటం కదా రెండు నిమిషాలు వస్తుంది భయపడద్దు విక్లాస్ పాదయ్య వర్క్ నీ ఉటంకి ఎంటర్ ఎచ్ ఇంజో ఉటంకి డైరెక్ట్ ఉండండి నా నేమ్ కాల్స్ సర్ మా నాంగ్ ఆవ మేడం అంటే ఎండ్ అంటే కండిన కరస మరి మళ్ళీ రిపీట్ అవుతుంది సర్ నా నామ్ ఓకరు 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 చెప్పండి వాటర్ వాటర్ చెప్పండి అంటే కండిన కరస టాక్స్ చెక్ చేయమన్న రోజు ఇస్తున్నారా కోడుకు ఎలుకల గురించి ఆసుపత్రిలో పాలు అవుతున్నారు విషాహారం తిని ఆసుపత్రుల పాలు అవుతున్నారు ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారు హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సవితక్కకు నాకు చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు కులం పేరుతో దూషిస్తున్నారని మీ తల్లిదండ్రులకు గతలేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని ఆ తల్లిదండ్రులను కూడా కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే ఇప్పటికైనా రివ్యూ చేయండి దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి పిల్లలు వణికిపోతూ ఉన్నారు టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి సరియైన భోజనం పెట్టండి పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు మేలు జరుగుతుంది బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదు మనం ఆగస్టు నెల అయిపోతున్నది జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్దరదేస్తున్నాం అని చెప్పి వార్డెన్స్ చెప్తా ఉన్నారు నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది మరి ఆడికి వెళ్ళే వాళ్ళ పిల్లలు టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉధర తెస్తున్నారు ఉద్దర తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు ఇలా బీసీ గురుకులాల్లో మైనార్టీ గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో కస్తూర్బా పాఠశాలల్లో ఐదారు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు మెస్ చార్జీలు రిలీజ్ కావడం లేదు కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్రలు ఇవ్వండి కళ్ళు తెరవండి వీటి మీద రివ్యూ చేయండి దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా మంచి విద్య అందే విధంగా బట్టలు అందే విధంగా పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇదేం పద్ధతి నాకు అర్థం కదా సన్న బియ్యం అన్నారు సన్న బియ్యం కాదు కదా పిల్లలు ఏ క్లాస్లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్ మేము అన్నం తినలేకపోతున్నామని పిల్లలు బాధపడుతూ ఉన్నారు రివ్యూ చేయండి మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి కడుపు నిండా భోజనం పెట్టాలని దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడ ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వేసి కనీసం ప్రశ్నకు కూడా అసెంబ్లీలో సమాధానం చెప్పలేదు అంటే మొద్దు నిద్రపోతుంది ప్రభుత్వం అసలు ఈ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్లు లేదు సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి ఆడపిల్లలు రెండు కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా స్పందన లేదు సిగ్గుపడాలి మీరు ఇలా పేద పిల్లలు దళిత పిల్లలు గిరిజన పిల్లలు రోడ్డెక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి ఆడపిల్లలు రోడ్ ఎక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా ఈ ప్రభుత్వాన్ని కుట్టినట్టు కూడా అయితే లేదు అండ్ ఇది మొదటిసారి కాదు ఇలా భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు అక్కడ హత్య అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి దళిత గురుకుల పాఠశాలల్లో ఒకవైపు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి దాదాపు ముప్పై ఎనిమిది మంది గురుకుల పాఠశాల పిల్లలు చనిపోయినా ఈ ప్రభుత్వం స్పందించే పరిస్థితి ఇక మాటలేమో కోటలు దాటుతాయి చేతుల్లో చూస్తే ఎవరు చదువుతారు ఈ గురుకులాల్లో పేద పిల్లలు చదువుతారు మా తల్లు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు మేము పేదోళ్ళం కనుకనే మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం కొద్దీ పాఠశాలల్లో జాయిన్ చేసినాం కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా బాధకరంగా ఉందని ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకొని చెప్పే పరిస్థితి ఉన్నది అసలు ఈ ప్రభుత్వం ఏం నాకు అర్థం కాదు విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది సోషల్ వెల్ఫేర్ కూడా ఇవాళ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది ఇవాళ మీరే మంత్రి దీనికి మీ శాఖలోనే ఈ రకంగా జరుగుతుంటే యు ఆర్ ఎ ఫెయిల్ యూర్ చీఫ్ మినిస్టర్ యు ఆర్ ఫెయిల్ టు టేక్ కేర్ ఆఫ్ ద స్కూల్స్ అండ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నువ్వు పూర్తిగా విఫలమైపోయినావు నువ్వు మాటలు కాదు యాక్షన్స్ కావాలి పిల్లల గురించి ఆలోచన చేయి ఎంతసేపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకుందాం ప్రతిపక్షాల గొంతు ఎట్లా నొక్కుదాం ప్రతిపక్షాలను ఎట్లా ఇబ్బంది పెడదామని ఆలోచన చేస్తున్నావు పాలన వదిలిపెట్టి విచ్చి సాం చేస్తున్నావు నువ్వు చేయాల్సిన పని ఆ పిల్లల కడుపు నుండి అన్నం పెట్టు పిల్లలకు చక్కగా చదువు చెప్పే పని చేయను ఆ పని చేత కాదు మాట్లాడిన వాళ్ళ మీద కక్ష సాధింపుడు అక్రమంగా పోలీస్ కేసులు పెట్టుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు పాలన గాలికి వదిలేస్తున్నాడు ఆ పిల్లల్ని చూసైనా కనీసం కళ్ళు తెరు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గురుకులాలన్నింటినీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు పాలమాకుల కస్తూర్బా పాఠశాలలో పిల్లలందరూ రోడ్డు మీదకెక్కి తమ ఆవేదన వెలిపిస్తూ ఉంటే టీవీలో సోషల్ మీడియా మాధ్యమాల్లో చూసి నేను సబితక్క గారు మా స్థానిక నాయకులు నిజంగా పిల్లల బాధ తెలుసుకోవాలని చెప్పి ఇక్కడ రావడం జరిగింది ఆ పిల్లలు అసలు వాళ్ళ కళ్ళల్లో నీళ్లు కారిపోతూ ఉన్నాయి ఏడ్చేస్తున్నారు దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు పిల్లలు భయంతో వణికిపోతూ ఉన్నారు మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి సాంబార్ తమ బాధను వెలుగుతూ ఉన్నారు పాఠాలు సరిగా చెప్పడం లేదు అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు అటు విద్య లేదు ఇటు భోజనము లేదు కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు బట్టలు రావు పుస్తకాలు రావు కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇలా గొడ్డు కారం పెడుతున్నారు ప్రతిరోజు కోడుగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు అది కూడా ఆ కోడుగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది మేము తినలేకపోతున్నాము అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు ఇలా మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి రాష్ట్రంలో చనిపోయినారు ఒకవైపు పాము కాట్లు ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది అసలు పిల్లల్ని ఎలుకలు దొరకచ్చా రామాయణపేట ఎస్సీ గురుకుల పాఠశాలల్లో పదకొండు మంది పిల్లల్ని ఎలుకలు కొరికితే ఆసుపత్రి పాలైనడు నిన్నగాక మొన్న